ప్రధానమంత్రి మోదీ సారిచ్చిన మేక్ ఇన్ ఇండియా పిలుపును స్ఫూర్తిగా తీసుకున్నారో, కొలువుల కోసం సర్కార్ల మీద డిపెండ్ కావద్దని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకుందాం అనుకున్నారో తెలియదు కానీ ఆంధ్ర ఒడిషా బార్డర్ల చిన్నపాటి కుటీర పరిశ్రమ పెట్టుకొని స్వయం కృషితోటి ముడి పదార్థాలతోటి వస్తుత్పత్తి కేంద్రం నడిపిస్తున్నారట కొందరు ఔత్సాహిక యువకులు. అయితే ఆ వెట్టదు అడక తిననీయదు అన్నట్టు ఆ ఔత్సాహిక యువకులను అరెస్ట్ చేసిర్రు అల్లూరు జిల్లా పోలీసోళ్ళు. ఆగో ఎందుకట్లా చేసిర్రో మరి?
పోలీసుల వెనుక ముసుగులు దొడుక్కున్న ఈ యువ కిరటాలు ఉన్నారు చూడు, వీళ్ళే స్వయం కృషితోటి కుటీర పరిశ్రమ నడిపిస్తున్న ఔత్సాహిక యువకులు. కుటీర పరిశ్రమ పెట్టుకొని అంచెలంచెలుగా ఆ పరిశ్రమను పెంచి పెద్దచేసి రాష్ట్ర దేశ పారిశ్రామికీకరణను పెంపొందించి దేశ జాతీయోత్పత్తిని పెంచుదామని చూసిన మట్టిల మాణిక్యాలసుంటి మేధావులు వీళ్ళు. ఇంతకీ ఏం చేసిరో ఎరికేనా? గంజాయిని రూపాంతరం చెందించి లిక్విడ్ గంజాయి లెక్క, అదే హాషిష్ ఆయిలను ఏదో అంటారు చూడు, ఆ గది తయారు చేసే యూనిట్ పెట్టుకున్నారట సొంతంగా ఆంధ్ర ఒడిశా బార్డర్లా. అల్లూరి జిల్లా సీలేరు కాడ మొన్న వారం కింద బండ్ల మీద వస్తున్న ముగ్గురిని ఆపి చెకింగ్ చేస్తే వాళ్ళ తాన 7 లిక్విడ్ గంజాయి ప్యాకెట్లు దొరికినాయట. ఆ ముగ్గురిని అరెస్ట్ చేసి అసలు ఇవి ఏడ తయారు చేస్తున్నారు, ఎట్ట తయారు చేసినో ఎప్పుర్రా బాబు మా అయ్యలు గాని అని పోలీస్ పద్ధతిలో అరుచుకుంటే ఒడిశా మల్కన్గిరి జిల్లా బార్డర్లా ఈ లిక్విడ్ గంజాయి ఉన్నట్టు చెప్పిరట. ఎట్లకెళ్ళి నరుక్కుంటూ వస్తే బోడపోదర్ అనే ఊరికాడ ఈ లిక్విడ్ గంజాయి తయారవుతున్నట్టు గుర్తుపట్టిరట ఒడిశా పోలీసోళ్ళు. ఇటు ఏపీ పోలీసోళ్ళు అటు ఒడిశా పోలీసోళ్ళు అంతా కలిసి ఆ లిక్విడ్ గంజాయి కేంద్రం మీద దాడి చేస్తే అక్కడ ఉన్న సెటప్ చూసి షాక్ అయ్యారట పోలీసోళ్ళే. గ్యాస్ సిలిండర్లు, స్టవ్, కంప్రెసరు, ప్రెషర్ కుక్కరు, డ్రమ్ములు, లిక్విడ్ గంజాయిని తయారు చేసేందుకు తయారున్న గంజాయాకు ఇట్లా అన్నిటిని సీజ్ చేసి అక్కడ ఉన్నోళ్ళను అరెస్ట్ చేసి పట్టుకొచ్చిర్రు.
2 kg hashish oil ତା ସାଙ୍ଗରେ illegal hashish oil manufacturing unit ବି ବଷ୍ଟ ହେଇଛି। ସେ କେସ୍ରେ 4 ଆକ୍ୟୁଜ୍ଡ ଆରେଷ୍ଟ ହେଇଛି। ତା ଭିତରେ 2 people are from Andhra Pradesh. 2 kg का ମୂଲ୍ୟ ଅଛି 25 ଲାଖ, ଗୋଟେ କେଜି 1 kg market value ଅଛି 12.5 ଲାଖ।
మరి చక్కగా గంజాయి గుంట పోయి అమ్ముకోవాలంటే పోలీసు వాళ్ళతోటి కష్టమవుతుంది కదా, ఊకూకే గుర్తుపట్టి చెకింగ్ చేసి అరెస్ట్ చేయబట్టే. అదే గిట్లా లిక్విడ్ గంజాయి తయారు చేస్తే అంటే జేబులలో దాచుకొని పోయేటంత సైజు చిన్న చిన్న ప్యాకెట్లలో పంపించొచ్చని ఈ ప్లాన్ వేస్తున్నారట. ఒక కిలో లిక్విడ్ గంజాయి తయారు కావాలంటే 50 కిలోల ఎండు గంజాయి పడుతుందట. ఇక అట్లా తయారైన గంజాయికి రేట్ ఏం తక్కువ లేదు, కిలో ధర 12.5 లక్షలట. మరి వీళ్ళ తాన 2 కిలోల లిక్విడ్ గంజాయి పట్టుబడ్డదట. ఇక దాని విలువ 25 లక్షలట. ముద్దుగానే చూసుకున్నారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. వీళ్ళ పని తలగబెట్ట. ఏదన్నా కష్టం చేసుకొని బతుకుర్రా భయ్యానంటే స్మగ్లింగ్ చేసుకుడు మంచిగా మరిగిర్రు. ఎంత దొరకబడుతున్నా రూట్లు మారుస్తున్నారు, ఐడియాలు మారుస్తున్నారు, కానీ దందానైతే మానుకుంటలేరు అసలు. మరి అట్లున్నట్టుంది సంపాదన ఆ దందల. గంజాయిని గుంజేటోళ్ళు, పెంచేటోళ్ళు, స్మగ్లింగ్ చేసేటోళ్ళు అందరు పెరుగుతూనే ఉన్నారు కానీ తక్కువ అయితే లేరు అసలే. ఇట్లా తవ్వకొస్తారో ఏందో మరి.